This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం సావ్య గ్రాఫిక్స్ అధినేత Chamala Ravinder Reddy గారిని కలవబోతున్నాము. వాళ్ళ గ్రామంలో చామల ఆత్మీయ సమ్మేళనం అని ఒక గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ ఆత్మీయ సమ్మేళనం గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి, మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
చామల ఆత్మీయ సమ్మేళన ఇది ఏంటంటే స్ఫూర్తి అంటే మా వంశం నుంచి, మా దగ్గర నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భువనగిరి నియోజకవర్గం పార్లమెంటరీ కాంగ్రెస్ క్యాండిడేట్ గా డిసైడ్ అయింది. మా చామల వంశంలో చామల యాదగిరి రెడ్డి గారు మా తాతగారు, వారు స్వాతంత్ర సమరయోధులు, ఫ్రీడమ్ ఫైటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కూడా, వారు కూడా చాలా కృషి చేశారు. అదేవిధంగా మా నాన్నగారు కూడా ఫ్రీడమ్ మూమెంట్లో పార్టిసిపేట్ చేసిన ఆ ఆ బ్యాక్గ్రౌండ్తోని, ఆ స్ఫూర్తితోని చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా వారికి ఆ భావాలు అవన్నీ వారికి కూడా వచ్చాయి. ఆ ప్రజాసేవ అనేది వారు ఎన్నికైతే నిజంగా మా అంతా చామల వారికి, స్పెషల్లీ మా నియోజకవర్గము, మా అందులో ఈ గ్రామం చాలా బ్యాక్వర్డ్ గ్రామం, దీనికి ఒక పేరు వస్తుందనే ఉద్దేశంతో మేము ఈ చామల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం చేపట్టాము. వారి విజయానికి మేము అందరము ఇప్పుడు వచ్చారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ, అందరము కష్టపడి వారిని ఎట్లా గెలిపించుకుంటాం. గొప్ప అని చెప్పుకోవద్దు, కానీ మా చామల వంశంలో అట్లా ఆ సేవాభావం ఎప్పటి నుంచో ఉంది. మేము ఎన్నో సేవా కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాము. బట్ మా లిమిటేషన్స్ ఓన్లీ ఈ గ్రామానికే. అంటే పేద విద్యార్థులకు పోషకాహారము, వాళ్ళకు కావాల్సిన పోషకాహారాలు మేము ఇస్తాము, స్కాలర్షిప్స్, అసలు కార్యక్రమాలు చాలా చేస్తున్నాం మేము. ఆలూరు మండలంలో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్ పెట్టి క్యాష్ అవార్డ్స్ ఇస్తాము మేము. ఇటువంటి చాలా కార్యక్రమాలు ఇక్కడ చేస్తున్నాము. ఈ ప్లాస్టిక్ వాడొద్దని చెప్పేసి ఇంటింటికి స్టీల్ బిందెలు ఇచ్చాము. ఇటువంటి కార్యక్రమాలు. అదే మా చామల వంశం నుంచి ఒక ఎంపీ అయితే ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఒక ప్రత్యేకంగా జిల్లా లెవెల్లో మేము నిర్వహిస్తామని ఒక ఆశాభావంతో మేము ఈ స్టెప్ తీసుకుంటాం. చామల కిరణ్ కుమార్ రెడ్డి రాహుల్ గాంధీ గారికి చాలా క్లోజ్, చాలా మనిషి. తర్వాత అదేవిధంగా మన చీఫ్ మినిస్టర్ గారికి రేవంత్ రెడ్డి గారికి కూడా చాలా సన్నిహితుడు. వారే స్వయంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి టికెట్ ఇప్పించారు. ఎందుకంటే నేను అనేది ఒక చీఫ్ మినిస్టర్ అంత క్లోజ్ అయిన ఎంపీ మనకు ఎంపీ అయితే మన ఇక్కడ కావాల్సిన కార్యక్రమాలు, వర్క్ అన్ని ఈజీగా మనం చేయబడతామనేది ఒక ఆశ. అభివృద్ధి కార్యక్రమాలకు మనము ఎక్కువ చేసుకుంటామని ఒక ఆశ. ఎప్పటి నుంచో కాదు, అతను నేను చూస్తున్నాను ఎప్పటి నుంచో అతను ప్రజలలో ఉన్నాడు, తిరుగుతున్నాడు, వాళ్ళ బాధలు కష్ట నష్టాలు అన్ని తెలుసు అతను. ఆ యంగ్ ఏజ్ లో ఓపిక అనేది చాలా ఎనర్జీగా ఉంటుంది. ఆ యంగ్ వాళ్ళకే మనం గెలిపిస్తే చాలా మనకు వర్క్ చాలా బాగా అవుతుంది అనేది నా ఆశ.